గారి ఆదేశానుసారం సమాజాన్ని పట్టి పీడిస్తున్న సమస్యలపైన ప్రజలందరినీ అప్రమత్తం చేసేందుకు సాంస్కృతిక సారథి కళా బృందం చేత ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తూ జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి ఆదేశాలతో మరియు జిల్లా కలెక్టర్ గారి దేవేందర్ నగర్ కాలనీ వాసుల కోసం ఈ ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా వెట్టి చాకిరీని నిర్మూలిద్దాం, వయోజన విద్యను ప్రోత్సహిద్దాం అనే అంశంపై ఇప్పుడు అపూర్వ గలం ద్వారా ఒక చక్కని
నిరాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలేరు వాళ్ళు దున్ని నానయ్యో.
నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలిరువాలు
నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలేరు వాళ్ళు దున్ని నానయ్యో.
నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలిరువాలు
ననుగన్న వాళ్ళకు ఏడేళ్ళప్పుడు దూరమయ్యానే, దొరగారి ఎడ్ల కొట్టం కాడికి చేరువయ్యానే.
ఏడేళ్ళప్పుడు దూరమయ్యానే, దొరగారి ఎడ్ల కొట్టం కాడికి చేరువయ్యానే.
మూడు మూరల కర్రకు 30 ఏళ్ళ సోపతి నాదయ్యో.
మూడు మూరల కర్ర 30 ఏళ్ళకు సోపతి నాదయ్యో.
దిక్కు దిక్కున ఉరికిన లేత కాళ్ళకు గుచ్చెను ముల్లయ్యో, నాకు గుచ్చెను ముల్లయ్యో.
నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలిరువాలు దున్నినాదయ్యో.
నా సంకల
అయ్యా రాకముందే నిద్రపోతానే, అయ్యా రాకముందే నిద్రపోతానే.
మా సుఖబోసి జాముకు ఎడ్ల కొట్టం సూరు కాడుంటా, తెల్లయేలు జిమ్మే నాటికి నిలబాయి కాడుంటా.